హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi. Welcome back to YR kitchen. ఈ రోజు ఒక స్వీట్ రెసిపీ వచ్చేసి బ్రెడ్ కుల్ఫీ అండి. టేస్ట్ అయితే సూపర్ గా ఉంటుంది. వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. దీనికి ఒక బ్రెడ్ పీసెస్, ఒక 5 బ్రెడ్ పీసెస్ కావాలి. ఇలా సైడ్స్ కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా 4 సైడ్స్ కట్ చేసుకుని అన్ని బ్రెడ్లు ఇలా కట్ చేసుకోవాలండి. ఈలోపు అయితే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుందాం. పాలు యాడ్ చేసుకుందాం. ఒక అర లీటర్ వరకు పాలు అనేవి యాడ్ చేసుకుందామండి. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా పాలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఉండాలండి. చూస్తున్నారు కదా, మీగడ కూడా కలిసిపోయేటట్టు తిప్పుతూ ఉండాలి. 5 టేబుల్ స్పూన్ పాలు తీసుకో, కస్టర్డ్ పౌడర్ అండి, ఆ పాలలో వేసుకుందాం. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈలోపు అయితే గ్యాస్ మీద ఉన్న పాలు మరుగుతున్నాయి కదా, ఇలా మీగడ కడితే ఆ మీగడని కూడా బాగా కలుపుకోవాలి ఈ విధంగా. ఇలా పాలన్నీ చిక్కగా అయ్యే వరకు కలుపుతూ ఉండాలండి. కొంచెం సేపటికి పాలు అనేవి తగ్గుతూ ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా ఒక 100 గ్రాములు పాలు తగ్గే వరకు కాబెట్టుకున్నారంటే సరిపోతుంది. ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా తిప్పుతున్నప్పుడు పాలు అనేవి తగ్గిపోతుంటాయి కదా, ఆ టైంలో అండి ఒక 3 are 4 table spoon పంచదార అనేది యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ పంచదార అంతా కరిగే వరకు ఇలా తిప్పుతూ ఉండాలి ఆపకుండా. ఆ మేగడంతా అలాగే కలుపుతూ తిప్పుతూ ఉన్నారంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం బాదం పాలు ఉన్నవి కదండి, అవి ఆ పాలలో కలుపుకున్న పొడి ఆ మిల్క్లో యాడ్ చేసుకుందాం. కాగిన పాలలో యాడ్ చేసుకున్నామంటే సో అంతా బాగా కలిసిపోతుంది కదా. సో ఇప్పుడు కొంచెం తిప్పుతూ ఉన్నామంటే అంతా కరిగి సరిపోతుంది. ఇది బాగా కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా తిక్కుగా అయ్యేంత వరకు కాగనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఒక బాక్స్ తీసుకుందామండి. కేక్లో వస్తుంటాయి కదా, అలాంటి బాక్స్ తీసుకొని బ్రెడ్ కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని మనం తయారు చేసుకున్నాం కదండి ఆ బాదం పాలు లాంటిది, దాన్ని అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కానీ, లేదా ఫ్రూట్స్ ఉంటాయి కదా, మనకి ఇష్టమైన ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే దానిమ్మ విత్తనాలు ఇలా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం డ్రై ఫ్రూట్స్, మనకి ఏవి డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి అందుబాటులో వేసుకోవచ్చు. మళ్ళీ దానిపైన బ్రెడ్ ముక్కలు ఉంటాయి కదా, అవి వేసుకొని మళ్ళీ అది బాదంది తయారు చేసుకున్నాం కదా, అది అనేది మళ్ళీ యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసిన తర్వాత చూసారు కదా, అంత సైడ్స్ కూడా అలా నీట్గా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుందాం. ఈ విధంగా చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకోవాలి. మళ్ళీ కొంచెం మిగిలింది కదా, దాన్ని కూడా పైన అలా చల్లుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకున్నారంటే సరిపోతుంది. ఇది 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలా అన్నారంటే ఆ సైడ్స్ కూడా వెళ్ళిపోతుంది నీట్గా. చూసారు కదా, ఈ విధంగా ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెడదాం.
పెట్టిన తర్వాత తీసాం చూడండి ఎలా వచ్చిందో. కేక్ పీసెస్ ఎలా ఉంటాయో అలా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్లో నాకు చెప్పండి. చూసారు కదా, ఇలా మొత్తం తీస్తే ఇలా వచ్చింది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching.